స్వామి శివశంకరుడా నీ పాదములకు వందనాలు.
ఓహో, నీ చెల్లె చనిపోతే ఈ అచ్చడి రాకెట్ల పండుగ నాడు రాకెట్ ఎవరు కట్టాలని నువ్వు బాధపడతానవా? ఏమండి, నేను లేనా సుభద్రని?
నువ్వేం చేస్తావు?
దాని రాకెట్ మీద మన్ను పోయ్యా. అది సంవత్సరానికి ఒకసారి రాకెట్ కట్టుడే, దాని పాపిష్టి చేతుకుంటే రాకెట్ కట్టుడితోటే ఇంతవరకు మనకు పిల్లలు కాలే.
మరి రాకిడి కట్టకపోతే మేము పంది కన్నట్టు 16 మందిని కానీ వారు
కంటుంటే మా వయసు ఏం పోయేది? మేము ముసలోళ్ళమా?
లేదు.
దాని చేతుకుంటా ఇకపై రాకెట్ కట్టవద్దు. ఇక నేను కడతా ఈ కాంచెలి రాకెట్. పొద్దుగాల లేచి తలవార తానం చేసి తడి వస్త్రం ఇచ్చి పొడి వస్త్రం ధరించుకొని దులుపుకొని దుడ్డు భుజాన పెట్టుకొని డైరెక్ట్ దుకాణంలోకి వెళ్ళిపోతా. నీ చెల్లె తీసుకొస్తే గింతంత రాకెట్ తీసుకొస్తా, 5 రూపాయలు 5 రూపాయలు రాకెట్ తీసుకొస్తుంది.
డైరీ వేసుకుని
నేను పోయిందని పెద్ద రాకెట్ తీసుకొస్తాయిగా, తీసుకొచ్చి నీ బంగారు పెద్ద రాకెట్
ఏమన్నావమ్మా? తలవార స్నానం చేసి జుట్టు దువ్వుకొని బొట్టు పెట్టుకొని డైరీ మీద పోతావా ఇక?
దులుపుకొని దుడ్డు భుజాన పెట్టుకొని ఏ డైరెక్ట్ వెళ్ళిపోతాను.
ఆహా.
వెళ్ళిపోయి పెద్ద రాకెట్ తీసుకొచ్చి ఇక నీ బంగారు చేతికి రాకెట్ నేను కడతా.
నువ్వు రాకెట్ కడతావా?
రాకెట్ కట్టిన తర్వాత ఇక నీ చెల్లె రాకెట్ కట్టిన తర్వాత నీ చెల్లె కూడా కొంగు చాపుకుంటది కదా, ఇక నీ చెల్లె లెక్కలు నేను కూడా కొంగు చాపుకుంటా.
అంటే
ఇక కొంగు చాపుకుంటే నువ్వు దయగల వాడవేనా, శ్రమ గల వాడవేనా, ఏ గిద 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 బీరువా కాడు వెళ్ళిపోయి మీదిలోటు మీది నుంచగా కింది కట్ట కింది నుంచగా మధ్య నుంచి కట్ట తీసుకొస్తావు.
నువ్వు కాళ్ళు చాపుకో. నడిమి కట్ట.
మధ్య నుంచి 5,000 రూపాయల కట్ట తీసుకొచ్చి నా కొంగులు ఎత్తావు. ఇక అదే నీ చెల్లె కొంగు పట్టుకుంటే నీ చెల్లె కొంగులు ఎత్తే మీ చెల్లె ఏం చేస్తుందో తెలుసునా? 5,000 రూపాయలు దొరుకుడు ఆలస్యమని అట్నే కొంగు మూడేసుకొని చెల్లె ఇయ్యాలి ఒక్కరోజు ఇంటికా అండిపో అన్నా కూడా, ఓ అన్న నా ఇంటికాడ బర్రెలు పోతానే, నా చేలు పోతానే, నా పొలాలు పోతున్నాయని ఏదో ఇచ్చిన సొమ్ము ఇక్కున్నట్టుగా పట్టుకొని ఒక్కడ పొడబోతుంది చెల్లె. 5,000 రూపాయలు తీసుకొని ఇంటికి పోతుంది.
మా చెల్లె దరిద్రం చేత నాకు రాకెట్ కడతానని వస్తే మా చెల్లె చేత రాకెట్ కట్టుకోవద్దు,
కట్టుకోవద్దు.
కట్టుకోవద్దు.
నీ చేతనే నాకు రాకెట్ కడతావు.
అవును,
ప్రధాని, భర్త చేతికి భార్య రాకెట్ కట్టంగా ఈ ఊళ్ళే చూసినావురా?
అది నీ అయ్యకు పుట్టిందే, నీ అయ్యకు పుట్టింది.
నేను చూడలే కానీ పెద్దలు అనంగిన్నా కట్టచ్చునట. కానీ దానికో సంప్రదాయం ఉన్నది. సంప్రదాయం నువ్వు చేసినట్టయితే నీ భార్యని కట్టచ్చు.
అంతే.
భార్య భర్త చేతికి రాకెట్ కట్టవచ్చు కానీ దానికో సంప్రదాయం. అదేం సంప్రదాయము?
ఏమి సంప్రదాయం అంటే
దానికి
ఆడబిడ్డలు ఉంటే అన్నదమ్ముల దగ్గరికి వచ్చి నొష్టికి బొట్టు పెట్టి చేతికి రాకిడి కడతారు చెల్లెళ్ళు. కట్టినాక ఓ 500 ఉన్నా 1000 రూపాయలు ఉన్నా చెల్లె చేతిలో పెట్టి నన్ను దీవించు చెల్లె అని అన్నదమ్ములు ఉంటే చెల్లెల కాలు అక్కల కాలు మొక్కుతారు.
ఒక్క రూపాయి పెట్టేయి.
ఆ ఒక్క రూపాయి పెట్టేనే మొక్కుతారు. మొక్కితే వాళ్ళు చెల్లెల అక్కలు దీవించిపోతారు. ఇప్పుడు ఏమన్నది, మీ చెల్లె దరిద్రం చేత నీకు రాకిడి కట్టద్దట, నీ భార్య బంగారు చేత నీకు రాకిడి కడుతుందట.
అవును అవును,
కట్టినాక నీ భార్య చేతిలో 100 50 నీ భార్య చేతిలో పెట్టి నన్ను దీవించు భార్య అని భార్య కాళ్ళు మొక్కు అంతే.
పెట్టి రాకెట్ కట్టినాక కాలు మొక్కుడు ఉంటుందా?
ఉంటది, కాలు మొక్కుడు ఉంటది.
కమ్మరిటి
అమ్మా కాదు, చెల్లెళ్ళు రాకిడి కట్టేప్పుడు చెల్లెళ్ళ కాళ్ళు మొక్కుతలేరా? మరి చెల్లెన దాని భార్యతో రాకిడి కట్టు భార్య కాళ్ళు మొక్కన మొక్కదా?
భార్య కాలు మొక్కాలి.
మొక్కుడే ఉంటుంది నాకు సంప్రదాయం అదే
రాకెట్ కట్టినాక కాలు మొక్కుడు ఉంటుందా?
ఉంటది.
ఎవరు మొక్కరు?
మొక్కరా?
మొక్కుతారు.
అగో మొక్కు ఉంటుందట. నేను పెద్దల బట్టి నిన్ను అర్థాను.
దాని పెండ్ల మాట మరుగు మందు పెట్టుకొని చెల్లెను ఎల్లదేంగిన లంజ కొడుకు అన్నం పుడుతుంది.
మంచి మంచి పైసలు వస్తాయి. పెళ్ళ మాటలు పట్టుకొని చెల్లె కొట్టే లంజ కొడుకు.
నువ్వు మధ్యలో ఏమిటి రామా, భార్య భర్తల మధ్యలో శిస్తు పెడుతున్నావు? ఈడియట్ వెళ్ళవి.
ఏ లంజా సపడాకు మరి.
నేను సంజయ్ కాదు.
లంజా సపడాకుండా వాళ్ళతో చెప్తా, వాళ్ళు చెప్పులు అనుకుని అంటారు మరి.
అరే దవడ మిక్కలు కొడతా గాడిద, వెళ్ళు. ఏమండి గా దుర్గమని సత్యజావని కానీ అది ఓరి కానీ గా ఈరియాని విలువ నీ బావ ఈరియాని ఈరియాడు ఈరియాడు.
రే వీరుగా ఎక్కడున్నావురా?
ఎన్నడైనా ఏ రోజైనా ఓ బావయ్య వీరసేన మహారాజాని నోరార పిలిచేవాడు ఈరోజు అరే అన్న కిరికి వచ్చాడే. ఆహా, ఎంతో కోపంలో ఎలాంటి బాధలో ఎంత కోపంలో ఉన్నాడో ఇక నేను వెళతారని అక్కడి నుంచి అడావిడిగా అడావిడిగా వెనక మా బావ దగ్గరికి వస్తున్నాను.
సుభద్ర, అదిగదిగో మా బావ వీరసేన మహారాజు వస్తున్నాడు. మరి బావరాంగా బామ్మార్దిని కుర్చీలో కూర్చుండవద్దు, పెద్దలకు విలువ ఇవ్వాలి. బావరాంగా ఈ కుర్చీలో కూర్చుంటే తప్పు కదా. ఇక లేస్తాను.
ఏమిటా కుస తెలివి తక్కువ బుద్ధి తక్కువ. వాడు పెద్దోడైతే ఎవనికి పెద్ద, వాడు ఎవని పెద్ద ఎవనికి గొప్ప. వాడు ఎక్కడనే పుట్టినోడు ఎక్కడనే వెళ్ళినోడు, పూట గతిలేనోడు, మాటకు మతిలేనోడు. వానికి ఏమైనా ధనం ఉందా, సొమ్ము ఉందా, ఆస్తి ఉందా, పాస్తుందా? గాని చూసి నువ్వు రెస్పెక్ట్ చేయడం ఏంటంటే కుర్చీ మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఊపు, కాలు మీద కాలు వేసుకొని ఊపు.
రగరగరగరగా మా బావయ్య వద్దకు చేరుకున్నాను. బావయ్య, ఓ బావయ్య గోవింద మహారాజా, బావా ఓ బావా గోవింద రాజా, బావయ్య.
బావా బావా గోవిందరాజా బావయ్యా
దాయి దాయి బావ దయగల్లవాడో బావయ్యా,
దాయి దాయి బావా దయగల్లవాడా బావయ్యా
దయగల్లవో బావా నీకు దండములు బావయ్యా,
దయగల్లవో బావా నీకు దండములు బావయ్యా.
కోపము తాపము నీకెలనయ్యా బావయ్యా,
మా మీద కోపము నీకేలనయ్యా బావయ్యా.
హరి హరి ఆ మాట ఎట్ల చెనుట
బావయ్యా హరి హరి ఆ మాట ఎట్లొచ్చేనోట బావయ్యా.
ఎవరికేమిగా బాధలొచ్చేను బావయ్యా,
ఎవరికేమి బాధలొచ్చేనా బావయ్యా.
నీకు వచ్చిన బాధ నాతోని చెప్పు బావయ్యా,
నీకు వచ్చిన బాధ నాతోని చెప్పు బావయ్యా.
నీకు బాధలు వస్తే మేము బతకమయ్యో బావయ్యో,
నీకు బాధలొస్తే నేను బ్రతకానయ్యో బావయ్యా.
నా కంటి నీళ్ళతోనే కాళ్ళు కడిగేదా బావయ్యా.
కంటి నీళ్ళతోటి కాళ్ళు కడిగేదా బావయ్యా.
ఎవరికి ఎలాంటి బాధలు వచ్చాయి?
అవను
ఎందుకు సవీర్యమైన కోపముతో రగిలిపోతున్నావు? నా పైన నీకు కోపమేలా బావయ్యా, నా పైన నీకు తాపమేలా బావయ్యా.
అవను
నీకు బాధలు వచ్చినాయంటే మేము బతకజాలము, మా కంటి నీళ్ళతో నీ కాలు కడుగుతాము బావయ్యా.
చాలు చాలు రా నీ తీయటి మాటలు.
అవను
నువ్వు తీయటి మాటలతో వెన్నని కరిగించు గాని నా మనసు కరగదు.
అవను
అయ్యో
వీరసేన, ఈ ఆస్తి అంతస్తులు, ఈ పట్టా భూములు, ఎండి బంగారం అంతా ఎవరిదిరా?
బావయ్య, ధనము సొమ్ము సొమ్ము పట్టా భూములు ఆస్తులు పాస్తులు బంగారం ఎండైనా అన్నీ నీవే బావయ్యా.
సుభద్ర, ఇన్నవా వీని మాటలు?
ఏమిటి? ఏమన్నాడు?
వీడు కరెక్ట్ మాట్లాడిండు. బావా ఈ ఆస్తి నీదే అన్నాడు.
అవను
ఆ ముండ ఏమన్నది? మనయ అన్నది. మన అంటే దానికి మనకు పొత్తు.
పొత్తు.
వీడేమన్నాడు? బావా ఈ ఆస్తి అంతా నీదే అన్నాడు.
వినదా?
అవను
వీడు బ్రతికిపోయిండు, లేకపోతే వీని ప్రాణమే తీద్దామనుకున్నా.
ఇక ఆస్తి పాస్తి ధనము సొమ్ము సొమ్మందం మనైనాక ఆనికే ఉన్నదని మన ఇంటిలో ఎలాగొట్టు.
ఒరే, నా ఇంటిలో ఉన్నావు, అయినా నా ఇంటిలో నీ తాతల సొమ్ము నీ తండ్రుల సొమ్ము నా ఇంట్లో పెట్టినవా?
అవను
లేక నువ్వు సంపాదించిన ఆస్తి ఉన్నదా? నీ భార్య సంపాదించిన ఆస్తి ఉన్నదా?
అవను
నీ భార్య పిల్లలు ఎలా బ్రతుకుతారా?
అయ్యో
నీ భార్య పిల్లలు బ్రతకాలంటే, వారిని నువ్వు సాదుకోవాలంటే ఇక ఈ రోజు నుండి నా కింద జీతముండరా.
బావయ్యా,
నా కింద జీతముండరా. చెప్పిన పనులు చేసి చేతి కింద జీతం ఉంటే నలుగురికి తిండి పెడతారా.
నలుగురికి తిండి పెడతారా ఓరి వీరసేన, నలుగురికి. ఒరే,
బావయ్య,
నా భార్య కాళ్ళ కాడ నీ భార్య దాసిగా పనులు చేయాలి.
హరి
నువ్వు నా కాళ్ళ కాడ జీతగానివి. చెప్పిన పనులు చేసి చేతి కింద జీతం ఉంటే నలుగురికి తిండి పెడతా. చేను కావాలి వెళ్ళరా ఒరి వీరసేన, చేను
కావాలి వెళ్ళరా ఓ వీరసేన,
నీవు చెప్పిన పనులు చెయ్యరా ఒరి వీరసేన.
చెప్పిన పనులు చేయరా ఓ వీరసేన.
బావయ్య,
ఓ వీరసేన, మా చేతి కింద జీతం ఉండి చెప్పిన పనులు నువ్వు చేస్తే మీ తల్లి నలుగురికి అన్నం పెడతారా?
అవను అవను
బావయ్య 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 గోవింద మహారాజా, ఎన్నడైనా ఏ రోజైనా ఇలాంటి పని చేద్దామన్నా బావయ్య, నేను ఉండగా నువ్వు పని చేస్తావా? నేను ఉన్నాను కదా నీకు బావయ్యనని నన్ను చిన్ననాడు నుంచి వినగని సాది పెంచి పెద్ద చేసి నన్ను ఇంత వీరాతి వీరుని చేశావు. ఎన్నడి వరని మాటలు ఈ రోజైనా నా అంటున్నావు బావయ్య.
అవను
చేసల కల్లా గాడి పోయి పంటలు పండించి పైర్లు పండియాలంటే నేను ఎన్నడు చేయని పనులు నేను ఎలా చేద్దురు బావయ్య? ఆ మాట ఎటులొచ్చేనా ఓ బావయ్య, నిన్ను వీడి వెళ్ళిపోనుగా.
ఆ మాట ఎటులొచ్చేనా
బావయ్య, అయ్యయ్యో,
ఓ బావయ్యా, ఎవరింటికి పోదునా?
హరి హరి ఆ మాట ఎటులొచ్చని నోట,
హరి హరి ఆ మాట ఎట్లొచ్చే నీ నోట?
నిన్ను వీడి వెళ్ళిపోనుగా. ఓ బావయ్య, మాలాంటి మాట వనబోకు.
నిన్ను వీడి వెళ్ళిపోనునా?
బావయ్య,
ఓ బావయ్యా,
నాకు తల్లి లేకపోయినా, నాకు తండ్రి లేకపోయినా,
నాకు తల్లి లేకపోయినా, నాకు తండ్రి లేకపోయినా,
తల్లోలే తండ్రోలే నన్ను సాక్షివయ్యా, అయ్యయ్యో నా బావా. ఓ బావయ్య, గుణమెట్లా మారిపోయేనా?
ఆ మాట ఎటులొచ్చేనా? ఓ బావయ్యా, గుణమెట్లా మారేనయ్యా?
నాకు దిక్కు నాకు దీము లేకపాయే,
నాకు దిక్కు లేదయ్యా, నాకు దిక్కు లేదాయే,
దిక్కు దీము బావా నీవే ఉన్నావయ్యా,
దిక్కు దిము బావా నీవే ఉన్నావయ్యా.
కాలు మొక్కెద కరణ చూడుమా ఓ బావయ్యా, నిన్ను వీడి వెళ్ళిపోనుగా.
కాలు మొక్కెద కరుణ చూడుమా
బావయ్యా, నిన్ను వదిలిపెట్టి నేను వెళ్ళిపోను బావయ్యా.
ఓ బావయ్యా, కాదంటే ఎటు పోనుగా.
బావా
ఆ మాట ఎటులొచ్చేనా?
ఓ బావయ్యా, కాదంటే ఎటు పోనుగా.
ఎన్నడూ లేదు, ఏ రోజు లేదు, ఈ రోజు నాకు అంత కోపము ఎలా వచ్చింది బావయ్య? నా పైన నీకు కోపమేలా బావయ్యా? నీవు కాదంటే నేను ఎటు వెళ్ళిపోతును?
తల్లోలే తండ్రోలే నన్ను ఎవరైనా గారి కొట్టినా తిట్టినా కోపగించినా
మా బావ ఎవరు నన్ను వచ్చి నీతో నా బాధలు నా కష్టాలు చెప్పుకునేవాడును. నువ్వే నన్ను కాదంటే నేను ఎవరితో చెప్పుకుంటూ బావయ్యా?
అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు, తల్లిదండ్రులు లేరు.
అవును.
బావా నీవే కాదంటే మేమెక్కడికి వెళ్ళిపోవాలి అని కాళ్ళ మీద పడతాను.
అవును.
ఎందుకురా ఈ బ్రతుకు?
ఆహా.
ఎవరూ లేరైరి, నీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి లేదా?
ఆహా.
నీవెందుకురా బ్రతికి? నువ్వు నీ భార్య నీ పిల్లలు తల్లి నలుగురు పోయి విషం దాగి సాగుపోండి.
ఆ. ఆహా.
విషం దాగి చనిపోతే పీడే వాసిపోతుంది.
పరమేశ్వర్.
నీకు మొగల
అవును బావయ్యా.
అరే ప్రధాని, వీళ్ళు విషం దాగి చనిపోతే మా తల్లి చెప్పింది అర్ధరాజ్యం చెల్లెకు బావకు, అర్ధరాజ్యం నీకు అని మా తల్లి చెప్పింది.
ఆ, ఆ, ఆ,
అవును.
చెల్లె చెల్లె పిల్లలు బావ ఈ తల్లి నలుగురు చనిపోయినాక
ఆ.
ఆ,
ఆ ఇల్లు మాకే అవుతుంది, ఈ ఇల్లు మాకే అవుతుంది, ఆ ఆస్తి మాకే అవుతుంది, ఈ ఆస్తి మాకే అవుతుంది, ఈ పట్టా భూములన్నీ మాకే అవుతాయిరా.
ఆ, ఆ.
అవును.
అవునయ్యా, కరెక్ట్. మీరు పెట్టిన బాధలకు మీ చెల్లె, మీ బావ, మీ చెల్లె పిల్లలు, ఆ తల్లి నలుగురు చనిపోతే ఆ ఇల్లు మీదే, ఈ ఇల్లు మీదే, ఆ భూమి మీదే, ఈ భూమి మీదే, ఆ ఆతులు మీయే, ఈ ఆతులు మీయే, ఆతులన్నీ మీయే.
ఆ. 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 ఆహా. చనిపోతే
ఇక
ముడి కట్టుకో అన్నాక ముడి కట్టుకో.
ఆస్తులు చెల్లె బావ చెల్లె పిల్లలు తల్లి నలుగురు చనిపోతే ఈ ఆస్తి అంతా మనకే.
ఆ.
మీదే.
ఒరే వీరసేన, నా ఇంటిలో ఉండవద్దు.
బావయ్యా. అయ్యయ్యో.
అవును.
ఆ ఊరు బయట 20 ఎకరాల చేను, బావి, బాయిగడ్డ మీద తాటికమ్మల గుడిసున్నది.
ఆ.
తాటికమ్మల గుడిసెలో ఉండి పంటలు పండించి ధాన్యం అమ్మి డబ్బు తీసుకువచ్చి నా భార్య బంగారు చేతులు పెడితే అది తీసుకుపోయి
అవును.
తెచ్చిన బూరులో పెడుతుంది ఆమె.
నీ బీరువా, నువ్వు కొనుక్కొచ్చిన బీరువాలో పెడుతుంది.
ఆ బీరువాల, కొత్త బీరువాలో పెడుతుంది.
ఒరే వీరసేన, ఇంటి నుండి బయటికెళ్ళరా.
బావయ్యా.
చెల్లె యవతి నాకు, బావ ఎవడు నాకు, ఇంట నుండి వెళ్ళి పోరా ఓరి వీరసేన. ఆ ఇంట నుండి వెళ్ళి పోరా ఓరి వీరసేన. ఏమి తిరిగి వెళ్ళు, చేను కావాలి వెళ్ళండి. ఇంట్లో ఉంటే గర్వల్ల పాత్ర పెడతా, వెళ్ళిపో చేను కాడికి.
నీవు చెప్పిన ప్రకారంగా వెళ్ళిపోతాము గాని మా కొడుకుని మా బిడ్డని మా వెనువెంట తీసుకువెళ్తాము అన్నయ్య.
ఏమన్నవే
మా కొడుకుని మా బిడ్డని మా వెనువెంట తీసుకువెళ్తాము అన్నయ్య.
సుభద్ర?
ఏమండి?
దాని కొడుకుని దాని బిడ్డనట చేను కాడికి తీసుకువెళ్తారట, నేను పంపించు.
ఏమద్దు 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 ఏమద్దు, ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి, ఆయన ఉమ్మని పోండి పోండి.
మందు పెడతా
దైవమా స్వామి వీరసేన మహారాజా, ఈ రోజు మా అన్నయ్య గుణమును మార్చినది మా వదినమ్మ. ఒకనాడు కాకుండా ఒకనాడు చేసిన తప్పును మా అన్న తెలుసుకుంటాడు.
అవును,
బావయ్య నన్ను క్షమించమని అన్నయ్య ఒకనాడు క్షమాపణ కోరుతాడు. అన్న గుణము మారేదాకా ఆ చేను చిలకల కాడ పని చేద్దాము స్వామి.
ఎంత పనైపాయను, ఎంత పనైపాయను. దయగల్లా మీ అన్న ధర్మమూర్తి ఈ రోజు మన పైన పగదలిసాను.
ఆహా
ఎన్నడి వనని మాటలు ఈ రోజు మననా.
ఆహా
రంగుల లోకం మాయ ప్రపంచము ఓ బామా, మన బతుకు వాగమాయనే ఓ బామా.
రంగుల లోకం మాయ ప్రపంచం ఓ బామా, మన బ్రతుకు ఆగమాయనే ఓ బామా.
రంగుల లోకం మాయ ప్రపంచము ఓ బామా, మన బతుకు వాగమాయనే ఓ బామా.
రంగుల లోకం మాయ ప్రపంచం ఓ బామా, మన బ్రతుకు ఆగమాయనే ఓ బామా.
ఆ మంచి మనసున్న మంచి వన్నగా, మంచి మనసున్న మంచి వన్నగా, మనసెట్లా మారే అన్న గుణం ఎట్లా మారే, మనసెట్లా మారే అన్న గుణం ఎట్లా మారే. మంచి మనసున్న మంచి అన్న గుణం ఎట్లా మారే, మనసెట్లా మారే అన్న గుణం ఎట్లా మారే.
మంచి మనసున్న మీ అన్నయ్య మన యొక్క మనసు అయినా కానీ గుణము బుద్ధి మారిపాయన కల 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 కంటి దారి తీసుకుంటూ సతి పురుషులు మా ఘోరంగా దుఃఖపడుకుంటూ రగరగ రగరగ సిరిసిల కల కాడికి రానే వచ్చా. తాటికమ్మల గుడిసె వేసి ఆ తాటికమ్మ గుడిసెలో జీవించుకుంటూ నాగలు బట్టి దున్ని ఆ యొక్క పంటలు పండించి పైర్లు పండించి వీటి కొట్టి ఆ ధాన్యం అడగని మార్కెట్కి అమ్మి వచ్చిన డబ్బు అయినా తీసుకువెళ్ళి వేయగాని నా యొక్క ఆ అక్క సుభద్ర చేతులు పెడుతున్నాము డబ్బు.
ఆ దుర్గామణి వీరసేన మహారాజుని కొట్టి తిట్టి కోపగించి ఇంటిలో నుంచి ఎల్లగొట్టాను. కానీ నా మనసులో ఒక మాట దోషాది. ఇక వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఆ దుర్గామణి వీరసేన మహారాజుకు ఒక కొడుకు ఒక బిడ్డ ఉన్నారు. వాళ్ళు చూడగా ఇప్పుడు చిన్నవాళ్ళే కానీ పెరిగి పెద్దవాళ్ళ ఎదుంటే అయ్యో నా తల్లిని నా తండ్రిని చేరు సెరకల కాడ నా అత్తమ్మ మరి అక్కడ ఉంచేదట, ఈ పాపకారి అత్తమ్మ బ్రతకద్దని వచ్చి నా ప్రాణాలు తీస్తారో నా భర్త ప్రాణాలు తీస్తారో, నేను కనక గొడ్రాల్ని అయినాను. ఆ దుర్గమ్మని కని గొడ్రాలు చేయకపోతే నా పేరు సుభద్రాదేవి కానే కదనుకున్నాను. పాముల విషయాలు తేళ్ళ విషయాలు తీసుకొచ్చి పంచభక్ష పరమాన్నాలు వండి విషాలతోని ఒక టిఫిన్ పెట్టాను. పాఠశాల వద్ద ఉన్న కమలసేన మహారాజు ఆ కమలవతికి విషమన్నం, ఆ విషమన్నం తిని ఆ పాఠశాల కాడ చనిపోతారు.
అవును.
ఇక పీడవాసి కోడి గుత్తది. సేను శిలకల గడ్డ కాడ ఉన్న వీరసేన మహారాజు మరి దుర్గామణికి మంచి అన్నము పెట్టాను. 2 టిఫిన్లు చేత పట్టి రాజ పూవమ్మ రాఘవ రామ పువ్వమ్మ ఓ పువ్వమ్మ,
ఏందమ్మా గట్ల పిలుస్తాను చండాలంగా?
గూదమ్మ అని పిలుస్తాను.
గూదమ్మ నువ్వు ఎందుకు పిలుస్తాను?
ఏ పువ్వమ్మ దాసి పువ్వమ్మ అంటున్నా.
ఎందుకు?
ఇట్రా బిడ్డ, ఇదిగో 2 టిఫిన్లు. ఈ 2 టిఫిన్లు చేత పట్టి చేను
పట్టి ఏ నాకు అద్దవా, నేను తిన్న పొద్దుగాల నాకెందుకు బువ్వద్దు.
వసే నీకు నేను పెడతలేనే. చేను శిలకల కాడ ఉన్న వీరసేన మహారాజు దుర్గామణికి ఇగో ఈ టిఫిన్ ఇయ్యి. ఇది ఎడమ చేత పట్టుకో. పాఠశాల దగ్గర ఉన్న కమలసేన మహారాజు కమలవతికి ఇగో ఈ టిఫిన్ ఇవ్వండి.
చాలా
పొరపాటున ఈ టిఫిన్ ఇటు చేయకు, ఈ టిఫిన్ అటు చేయకు.
చాలా అలకగున్నాయి అవ్వ.
బాగా అలక కనిపిస్తానే అయ్యారా?
అలకగంటే ఎల్లిన కడిగి పెట్టినా
సంవత్సరం లాస్ట్.
అలా ఎల్లిన కడిగి పెట్టినా ఏం చెప్తావు?
అంతేనా?